నమస్కారం తాత, బాగున్నారా?
నమస్కారం. ఆ!
ఆరోగ్యం ఎట్లుంది?
ఇప్పటికైతే మంచిగానే ఉన్నది.
మీ ఊర్లో అందరు ముసలోళ్ళు మస్తు గట్టిగా ఉన్నారు, ఏం తింటారు ఇక్కడ?
ఏం తింటావు?
మా దగ్గర అయితే నలభై సంవత్సరాలు రాగానే అయిపోయింది, సోఫాల మీద బెడ్ల మీద వండుకుంటారు.
మేమేం తింటాం? మునుపటి కథే. అప్పటి బాపతే ఇప్పుడు కొద్దిగా మన
అప్పటి బాపతే. తాత ఇప్పుడు ముప్పై తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి కదా మన Telangana లో, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్. ఎందుకు తాత, వేరే వాళ్ళని చూసి చేసుకోవచ్చు కదా. ఇప్పుడు Congress వాళ్ళు ఉన్నారు, Congress వాళ్ళు కూడా చేస్తామంటున్నారు కదా.
ఏమో వీళ్ళు మంచిగానే నడిపిస్తాను కదా.
నమ్మకం లేదా Congress మీద?
నమ్మకం అంటే ఇక ఏది గెలుతుందో ఏది కథ, కానీ ఇప్పుడైతే
టీఆర్ఎస్ ఉంది.
టీఆర్ఎస్
ఇప్పుడు వ్యవసాయం చేస్తారా మీరు?
చేస్తాం.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా కొడుకులకు అప్పచెప్పిన నేను.
మీరు ఉన్నప్పుడు?
మేము ఉన్నప్పుడు ఇక అదే మనిషి ఐదు ఎకరాలంటే పదిహేను అనుకో.
పదిహేను ఎకరాలు రాజే అయితే నువ్వు.
రాదు.
మీకు లేదా మళ్ళీ ఇప్పుడు పదిహేను ఎకరాలు అంటే రాజే కదా మళ్ళీ.
వాళ్ళకే అప్పచెప్పిన, వాళ్ళకే
అప్పచెప్పినా అయితే భూమి అయితే ఉంది కదా.
ఉన్నది.
ఏమేమి వస్తున్నాయి మళ్ళా? రైతు బంధు వస్తుందా తాత?
వస్తాను.
ఎకరానికి ఎన్ ఎంత పడుతుంది మీకు రైతు బంధు?
ఏంటిది? ఐదు వేలు.
ఐదు వేలు. తాత ఒకప్పుడు Congress ఉన్నప్పుడు రైతులకు ఎట్లుండే, Telangana వచ్చినాక రైతులకు ఎట్లుంది?
ఇప్పుడే కొద్దిగా మంచిగా ఉన్నది.
అప్పట్లో ఎట్లుంటుండే?
అప్పుడు ఇక ఈ రాబడి లేదు కదా, కొద్దిగా ఇబ్బంది ఉండే, కరెంటు కూడా ఇబ్బంది ఉండే.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా మళ్ళీ Telangana లో?
ఇప్పుడు మంచిగానే ఉన్నది.
మంచిగానే ఉంది. ఇంకొకటి తాత, అప్పట్లో రైతులు బాగా ఉర్లేసుకొని అవేసుకొని అప్పులు చేసి చచ్చిపోతుండే కదా, ఇప్పుడు చూస్తున్నాం అలాంటి పరిస్థితులు రైతులలో చూస్తున్నామా?
ఏం లేదు లేదు లేదు.
ఎందుకు కావచ్చు అట్లా?
కొద్దిగా గవర్నమెంట్ కొద్దిగా పెట్టుబడి పెడుతుంది కదా, మంచిగానే ఉంది.
మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఈసారి మూడోసారి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఇదే టీఆర్ఎస్.
టీఆర్ఎస్. ఇప్పుడు మీ ఎమ్మెల్యే తెలుసా మీకు? ధర్మారెడ్డి.
ఏ ఎరికే అబ్బో మాకు మా చుట్టం కూడా.
మీకు చుట్టాలేనా?
చుట్టాలే.
ఎట్లుంటుంది ఆయన ప ఇప్పుడు చుట్టాలుగా కాకుండా నార్మ నార్మల్గా చెప్పండి, ఆయన పనితీరు ఎట్లుంటుంది ఇక్కడ?
మా ఏ ఏ ఏ బ్రహ్మాండంగా
ఏమేం చేసిండు మీ ఊరికి?
అన్ని విధాలు చేసిండు.
అన్ని విధాలంగా అంటే ఎట్లా?
మంచిగా
ఒకప్పట్లో ఇక్కడ రోడ్లు అన్నీ ఎట్లుంటుండే?
రోడ్లు ఉండే అన్నీ చేసిండు, బాగానే చేసిండు.
కొండ సురేఖమ్మ ఉన్నప్పుడు ఎట్లుండే ఇక్కడ?
ఏ అది సర్వనాశనం,
సర్వనాశనం, ఏం చేయలేదు.
ఏం చేయలే.
అంటే ఎట్లుంటుండే?
ఏ అంతా బురద బుగ్గి అంతా నడచడానికే ఇబ్బంది ఉండే. ఓసారి ఆమె వస్తే గోడలు పట్టుకొని గోడలు పట్టుకొని పోయింది, బురద ఉండి.
మంచిగా ఉంది.
Dharmareddy వచ్చినాక ఎట్లయింది మళ్ళా?
ఏ మంచిగా అన్ని రోడ్లేనే.
హ్మ్. కొండ సురేఖమ్మ ఉన్నప్పుడు బాగాలేకుండేనా?
ఏ మంచిగా లేదు.
హ్మ్. వస్తుండేనా ఎప్పుడన్నా ఆమె ఇక్కడ ఏమైనా పనులు ఉన్నప్పుడు వస్తుండేనా?
ఏ ఏ ఎక్కువ రాకపోయేది, ఎప్పుడో ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఉమ్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇప్పుడు వస్తుంటాడా మళ్ళీ, లేకపోతే ఎవరినైనా పంపించి పనులు చేపిస్తాడా?
ఏ వ- ఏ వస్తాడు వస్తాడు, ఆయన వస్తాడు,
హ్మ్. హ్మ్. గెలుస్తాడా మళ్ళీ మూడోసారి, లేకపోతే ప్రకాష్ రెడ్డి గెలుస్తాడా?
గెలుస్తాడు. ఏ ఈయనే గెలుస్తాడు.
హ్మ్.
ఉమ్. ప్రకాష్ రెడ్డి గెలవాడు.
గెలవడు. ఛాన్స్ లేదా?
లేదు.
హ్మ్.
ఉమ్.